ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా నన్ను నియమించడానికి కృషి చేసినటువంటి
మానిటర్స్.
మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన ఎంపీ పోచా బ్రహ్మారెడ్డి గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు శిల్పా రెడ్డి గారికి, శిల్పా చక్రపాణి రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. నేను సుదీర్ఘంగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శిల్పా కుటుంబంతో మమేకమై ఒక ఇంట్లో మనిషిగా, రక్త సంబంధం కంటే ఎక్కువగా మేము అన్ని విషయాలు చర్చించుకుంటూ వారికి చేదోడు వాదోడుగా ఉండి పనిచేశాను. వారు కూడా నన్ను అంతే విధంగా నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిగా నన్ను చూసి గౌరవించి నాకు కూడా మంచి మంచి రాజకీయ అవకాశాలు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా అయితేనేమి, రెండు సార్లు మార్కెట్ చైర్మన్గా అయితేనేమి, ఈరోజు రాష్ట్రంలోనే ఉన్నతమైనటువంటి ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్గా నన్ను ఎన్నిక చేసినటువంటి ముఖ్యమైనటువంటి పాత్రలో మన నంద్యాల ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ముఖ్య పాత్రగా ఉంది. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రితో కొట్లాడి మాకు నంద్యాలకు కాపులకు చేయలేదు, మనం తప్పకుండా మన నమ్ముకొని పనిచేస్తున్నాడు, మా కుటుంబం నమ్ముకొని దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు కాబట్టి తప్పకుండా ఇవ్వాలని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, అలాగే సీఎం గారు అయితేనేమి వారు ఎంటపడి నేను ఒకనొక టైంలో నేను ఆశ వదులుకునే టైంలో కూడా నన్ను వెన్నంటి ప్రోత్సహించి నీకు ఖచ్చితంగా వస్తుంది, మేమున్నా, మేము అండగా ఉన్నా అని చెప్పి నాకు ధైర్యాన్ని కల్పించినటువంటి శిల్పా రెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ గారికి వారికి జీవితాంతం వారి కుటుంబానికి రుణపడి ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ, శిల్పా మోహన్ రెడ్డి గారు, అలాగే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, అన్న ఎంపీ పోచా బ్రహ్మారెడ్డి గారు మన నంద్యాల ప్రాంత ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలో, ఏ విధంగా చేస్తే బాగుంటుందని అన్ని విషయాలు వాళ్ళు మీకు అందరికీ చెప్పడం జరిగింది. వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రాబోయే రోజుల్లో ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్ అంటే సిద్ధం శివరామయ్య అనే విధంగా ఒక గుర్తింపు తెస్తారని సందర్భంగా తెలియజేస్తూ, ఏ విధంగా రాజకీయ సపోర్ట్ వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉన్నతంగా తీర్చిదిద్దుతారని సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకు ఎందుకంటే ఎంతో మంది నిరుద్యోగ యువత ఈ ఏపీపీఎస్సీ బోర్డు మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి వారి ఆశలు కూడా వారి ఆకాంక్షలు కూడా నెరవేర్చడానికి నా వంతు కృషి చేస్తూ, అలాగే మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి గౌరవాన్ని పెంచే విధంగా నా ప్రవర్తన ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వావ్, అందరూ ఒకసారి.
అంతేకాకుండా ఈ ప్రోగ్రాం సహకరించినటువంటి మిత్రులు అంటే సక్సెస్ కావడానికి మన జగన్ ప్రసాద్ రవి, నీలి శ్రీనివాస బాబు రవి, మన చిప్పా రవి రవి, తీరు చంద్రశేఖర్, సుందర్ కైలాస్ సార్, దేవా, వీళ్ళందరూ కూడా ఈ, ఈ కౌన్సిలర్స్, మన ముఖ్యంగా కౌన్సిలర్స్ కూడా అందరూ కూడా చాలా కృషి చేశారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రమణ కానీ, పార్థు కానీ, రామచంద్ర కానీ వీళ్ళందరూ కూడా అందరూ ప్రత్యే-, ప్రత్యేకంగా నా కోసం పనిచేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశానికి, ఈ సమావేశానికి వచ్చినటువంటి మీకందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొక ముఖ్య విషయం నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఈ కుటుంబంతో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ ప్రయాణంలో నమ్ముకున్నందుకు వారు నాకు ఎంతో ఉన్నత స్థానం కల్పించారు. మీరు కూడా ఈ కుటుంబాన్ని నమ్ముకుంటే రా-, రాబోయే రోజుల్లో నా జీవిత చరిత్ర మీకు ఎగ్జాంపుల్. నమ్ముకుంటే మిమ్మల్ని కూడా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేర్చే విధంగా ఈ కుటుంబం తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే నేను నమ్ముతున్నాను, నేను వాస్తవంగా ఆ నమ్మకాన్ని వాళ్ళు కూడా నాకు చూపించారు, నేను కూడా నమ్మాను. కాబట్టి మీరు కూడా రాబోయే రోజుల్లో కూడా వారి కుటుంబానికి అండగా ఉండి పనిచేయాలని సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఈ, ఈ పదవిని ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమానికి హీరో నా సిద్ధం శివరాం అన్నగారికి నా హృదయపూర్వకమైన అభినందనలు. ఎందుకంటే నంద్యాల నియోజకవర్గంలో ఏపీ పిఎస్సి బోర్డు మెంబర్గా ఈరోజు సిద్ధం శివరామన్న ప్రమాణ స్వీకారం చేయడం అనేది నిజంగా నంద్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా గర్వంతో ఉప్పొంగిపోతుంది మా మనసు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు దివంగత నేత ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు డాక్టర్ నౌమాన్ అంకుల్ గారికి ఆ రోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ గా ఆ రోజు అవకాశం దక్కింది. మరి ఈ రోజు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరొకరికి మన నంద్యాల వాసులకి ఇంకొకసారి అవకాశం దొరకడం, సిద్ధం శివరామన్న గారికి అవకాశం దొరకడం అనేది నిజంగా నంద్యాల ప్రజలందరికీ కూడా చాలా గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి గట్టిగా చప్పట్లండి.
ఎందుకంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ అనేది చాలా గౌరవప్రదమైన హోదా, గౌరవప్రదమైన పొజిషన్. చాలా అరుదుగా ఇటువంటి అవకాశం లభిస్తుంటది. ఎందుకంటే ఎంతో మంది ప్రయత్నం చేస్తుంటారు, ఎంతో మంది జీవితంలో కావాలని కోరుకుంటుంటారు, కానీ ఎవరికో ఒకరికో ఇద్దరికో అవకాశం లభిస్తుంటది. ఆ ఇద్దరు కూడా మన నంద్యాల నియోజకవర్గం నుంచి మనకి రావడం అనేది నిజంగా నంద్యాల ప్రజలందరూ కూడా చాలా గర్వంగా ఉప్పుగా మన మనందరం కూడా గర్వపడాల్సిన అంశంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టినప్పటి నుంచి ఒకటే నినాదం, ఇక్కడ కులం చూడడం, మతం చూడడం, రాజకీయం చూడడం, పార్టీలు చూడడం అని చెప్పేసి ఏదైతే సంక్షేమం అందిస్తున్నాడో రాజకీయంగా కూడా రాజకీయంగా కూడా అన్ని కులాలకి అన్ని మతాలకి ప్రాధాన్యత ఇవ్వాలి, మనము వాళ్ళని కూడా రాజకీయంగా ఎదిగేటట్టు చేయాలి, వాళ్ళకు కూడా ప్రాధాన్యం ఉన్న పోస్టులు ఇవ్వాలి, వాళ్ళకి తగిన గుర్తింపు ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు. మరి ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ గా కావచ్చు, లేకపోతే మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఆ రోజు ఇసాక్ బాషా చేసినప్పుడు కూడా మొట్టమొదటి మైనార్టీ సోదరుడిగా ఆ రోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మళ్ళీ తదనంతరం ఎమ్మెల్సీగా కూడా ఆయనకి అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు కౌన్సిల్లో కూడా పదమూడు మంది మైనార్టీ సోదరులు ఉన్నారు, ఐదు మంది కాపు సోదరులు ఉన్నారు. తర్వాత అందరికి కూడా సమప్రాధాన్యత ఇస్తూ వైశ్యులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఈ రకంగా అందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. చాలా మందికి ఒక ప్రభుత్వం ఏర్పడినప్పుడు, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎగ్జాంపుల్ తీసుకుంటే కేవలం వాళ్ళ వాళ్ళకే ఎప్పుడు కూడా పోస్టులు కానివ్వండి, లేకపోతే ఒకటి చెడ్డోళ్ళు, ఈ రెండు కులాలు మాత్రమే ఉన్నాయి, మిగతావన్నీ మనం సృష్టించుకున్నవే. దాన్ని బట్టే పోతుంటారా, మంచోళ్ళ దగ్గర దగ్గర చేసుకో, చెడు వాళ్ళని దూరం పెట్టు అని మాత్రమే ఆయన మాకు నేర్పించారు. కాబట్టి అదే పద్ధతిలో ఈ రోజు పోతూ ఉన్నాం. ఈ రోజు ఇంకొకటి కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, మేము నంద్యాలలో నుంచి ఈసారి ఇప్పటికి మూడోసారిగా ఎమ్మెల్యేగా మా కుటుంబం నుంచి ఎన్నికైనా నేను అయినా కానీ, నాన్నగారు రెండు సార్లు అయినారు కానీ, లేకపోతే మంత్రిగా ఆయన అవకాశం కల్పించినా కానీ, అదంతా కూడా ఇక్కడ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాతోటి కలిసి ప్రయాణం చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే మనది ఒకటి కృషి కాదు, ఇది సమిష్టిగా అందరం కృషి చేస్తేనే ఈ రోజు మేము కూడా ఈ స్థానంలో ఉన్నాం. మరి మాకు అవకాశం వచ్చినప్పుడు మాకు పవర్లో ఉన్నప్పుడు మేము చేయగలిగిన వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే చాలా మంది అనుకుంటుంటారు రాజకీయంగా అవతల వాళ్ళకి ఎక్కువ మందికి పదవులు ఇస్తే వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి. కానీ మేము నమ్మిన సిద్ధాంతం ఒకటే, మనం ఒక్కరిమే కాదు ఎదగడం, మనతో పాటు మన వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలి అనేది ఒకటే నాన్నగారు నేర్పించినారు. దాని ప్రకారమే ఈ రోజు ముందుకు వెళ్తున్నాను. ఇది ఒక్కరిది కాదు, అందరం కలిసి ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణం. ఈ ప్రయాణంలో అందరం కూడా సమ సమ సమఉజ్జీలమే, అందరం కూడా సమఉజ్జీలమే అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ పదవిలో ఒక పది మంది ఆస్పిరెంట్స్ ఉంటే కేవలం ఒక పదవి మాత్రమే ఉంటుంది. వంద మంది ఆస్పిరెంట్స్ ఉంటే ఐదు పదవులు పది పదవులు వస్తున్నాయి. దానిలో కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అందరినీ సమానంగా చూడాలి కాబట్టి రిజర్వేషన్లను కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, తర్వాత మిగతా క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్ని కూడా చూసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి నేను ఒకటి తీసుకొచ్చే బాధ్యత నాది, ఖచ్చితంగా మీకోసం పోరాడి కూడా తీసుకొస్తానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి గట్టిగా చప్పట్లండి.
ఎందుకంటే మీ ముందు ఒక రకంగా కృషి చేయడం, మీ వెనకాల ఇంకొక రకంగా కృషి చేసే అలవాటు నాకు లేదు. నేను ఏదైనా పట్టుకున్నానంటే దాన్ని సాధించేంత వరకు వదలను అనే విషయాన్ని కూడా ఎందుకు చెప్పుకుంటున్నానంటే, ఈ రోజు పెద్ద పెద్ద పోస్టులు, ఈ రోజు మార్కెట్ చైర్పర్సన్ గా నాగిరెడ్డి అంకుల్ కోసం ఆ రోజు ఫైట్ చేసుకొని తీసుకొచ్చినాం. ఈ రోజు మున్సిపల్ చైర్పర్సన్ గా మహబూబ్ శాఖ కోసం ఫైట్ చేసుకొని తీసుకొచ్చినాం. ఎమ్మెల్సీగా ఇసాక్ బాషా కోసం ఫైట్ చేసుకొని తీసుకొచ్చినాం. స్టేట్ డైరెక్టర్ గా మన వాళ్ళని నియమించడం కోసం ఆ రోజు మనం అంటే మన వాళ్ళని కూడా మనతో పాటు మనం అందరం కూడా ఎదుగుతేనే మనకి మంచిది అని ఒక నమ్మకంతో ఈ రోజు వెళ్తూ ఉన్నాం. మరి ఈ రోజు శివరామన్న కూడా అంత మంచి అవకాశం దక్కడం అనేది నిజంగా ఎంతో ఎంతో మంది కావాలని కోరుకున్నా సరే అతి తక్కువ మందికి దక్కే అవకాశం ఇది. ఇది పెద్ద, చాలా పెద్ద పోస్టు, చాలా బాధ్యతమైన పోస్టు. ఇందాకే పెద్దలు మాట్లాడినట్టుగా పోస్టు వల్ల మనిషికి పేరు రావడం కాదు, ఈ రోజు సిద్ధం శివరామన్న వల్ల ఈ పోస్టుకి పేరు వచ్చేలాగా సిద్ధం శివరామన్న పనిచేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఒక్కసారి గట్టిగా చప్పట్లండి.
శివరాం ఇబ్బంది పడుతున్నారు, మాకు వాళ్ళకి ఇవ్వాలి అని అడిగినప్పుడు డెఫినెట్గా చేస్తానని చెప్పడం జరిగింది. అట్లే సీఎం దగ్గర నేను రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా సీఎం కూడా అడగడం జరిగింది.
నా కుమారణ కుమారణ గుద్దే రైట్.
ముఖ్యంగా దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రవిచంద్ర కిషోర్ కష్టపడి ఖచ్చితంగా ఇవ్వాలి అనే పట్టుదల పట్టి నా అప్పుడు జరిగింది. అంటే నాకు డౌట్ వచ్చింది, నాకు వస్తుంది డౌట్ వచ్చింది అప్పుడు మనం చెప్పిన ప్రకారం. కానీ మన మన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేయాలని సాధించింది ఒక రవిచంద్ర కిషోర్ రెడ్డి, దీంట్లో మాకు అనుమానం లేదు. ఇది ఒక ఎందుకంటే నేను స్పాట్లో ఉన్నా కాబట్టి జరిగింది. సీఎం కలిసినప్పుడు మాకు కూడా డౌట్ వచ్చింది, కానీ రవిచంద్ర కిషోర్ మాత్రం దాని మీద ఖచ్చితంగా పోరాడి మాకు ఇవ్వాలి అని ఉద్దేశంతో తీసుకొచ్చినాడు. కాబట్టి ఇదంతా క్రెడిట్ మన ఎమ్మెల్యే గారికి.
ఒకసారి గట్టిగా చప్పట్లండి ఎమ్మెల్యే గారికి.
ముఖ్యంగా.
ఇంకోటి చాలా సంతోషం నాకు. మన సిద్ధం సిద్ధమా శివం, సిద్ధంగా ఉన్నావా? కాబట్టి సిద్ధం. అంత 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 మనం ఎలక్షన్ సిద్ధంగా ఉండాలని, మన జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలని, ఎమ్మెల్యే రవిచంద్ర అత్యధిక మెజార్టీతో, మన ఎంపీ కూడా మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటూ, మన జగన్ మీకు తెలుసు అందరికీ, మాట చెప్తే తప్పడు. నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఒక మేనిఫెస్టో చేసే ఏకైక వ్యక్తి మన ఇండియాలో ఉంటే మన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనం డెఫినెట్గా గెలుచుకుంటే బీసీ ఎలక్షన్ కంటే మనకు మూడు సంవత్సరాలే మనకు ఉండేది, నాకు రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయింది. కాబట్టి డెఫినెట్గా నెక్స్ట్ నంద్యాలను మళ్ళీ అభివృద్ధి పథంలో తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతున్నాను.